ప్రైవేటీకరణ అంటే అండర్టేకింగ్ గవర్నమెంట్ అండి. వ్యవస్థను మెరుగుపరచడం కోసం ప్రైవేటీకరణ ఆ వ్యవస్థను తీసుకొచ్చి గవర్నమెంటే అండర్టేకింగ్ కిందే ఉంటుంది కాబట్టి అది ప్రైవేటీకరణ అవ్వదు కదండి. పీపీఈ అంటే అది గవర్నమెంట్ అండర్టేకింగ్ కిందే ఉంటుంది కానీ పూర్తిగా ప్రైవేటీకరణ కాదు. ఇంకొకటి, వైసీపీ ప్రభుత్వంలో పద్దెనిమిది మెడికల్ కాలేజెస్ చేసామంటున్నారు కానీ ఏది ఒకటి కూడా ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు. బేస్మెంట్లు వేసుకొని ఫౌండేషన్ స్టార్ట్ చేసి అక్కడితో వదిలేసి వాళ్ళు జిల్లాకు వైసీపీ కార్యాలయం ఏర్పాటు చేసుకునే ఇదిలో ఉన్నారే కానీ మనకి మెడికల్ కాలేజ్ ఏది ఒక్కటి కూడా పూర్తి చేసిన దాఖలా ఒక్కటి కూడా కనిపించలేదు. అలాగే పూర్తిగా వాళ్ళు ఏంటంటే ఈ ఈ మె- మెడికల్ కాలేజ్ది ఇష్యూని వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం ఈ బయట ప్రజలకి అందరికీ కూడా ఈ ప్రాపగండా అనేది, ప్రైవేటీకరణ అనేది చేస్తూ ఉన్నారు. కానీ ప్రైవేటీకరణ అది కాదండి, బాధ్యతగా తీసుకొని ఒక వ్యవస్థను మెరుగుపరచడం కోసం అన్ని రకాలుగా అన్ని వర్గాల వారిని ఆదుకునేది ప్రభుత్వమే కాబట్టి గవర్నమెంట్ వ్యవస్థను మెరుగుపరచడానికి మనం ఎవరినైతే ఇప్పుడు ఉద్యోగరీత్యా తీసుకుంటామో అదే ఉద్యోగరీత్యా పీపీఈ అని చెప్పేసి మామూలుగా ప్రైవేటీకరణ కింద చేస్తున్నారు కానీ ప్రైవేటీకరణ కాదండి అది.